నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్ భాగవతం నుంచి ఒక మ్, చాలా ఆసక్తికరమైన కథను చూడబోతున్నాం.
నమస్కారం. అవును, ఇది మనందరి జీవితాలకు ఎంతో స్ఫూర్తినిచ్చే కథ.
ఊహించండి, ఒక ఎండిపోయిన బావి, అందులో ఒక కొండంత బల్లి. ద్వారకలో పిల్లులు ఆడుకుంటూ దాన్ని చూశారట. అక్కడ్నుంచే మన చర్చ మొదలవుతుంది.
ఖచ్చితంగా. ఇది మధుచంద దాస్ గారు చెప్పిన నృగ మహారాజు శ్రీకృష్ణుడి కథ. ఆ ఇందులో కర్మ సిద్ధాంతం, భగవంతుడి కరుణ, ఇంకా ముఖ్యంగా అంటే భక్తి యొక్క శక్తి, ఇవన్నీ తెలుస్తాయి.
అవును, ఈ కథలోని లోతైన ఆధ్యాత్మిక పాఠాలను కొంచెం విడమరిచి చెప్పుకుందాం.
తప్పకుండా.
కథ ప్రకారం ద్వారకలో పిల్లలు అంటే సాంబుడు, ప్రద్యుమ్నుడు లాంటివాళ్లు ఆడుకుంటూ బాగా దాహం వేసి ఒక పాత బావి దగ్గరికి వెళ్లారు.
వెళ్లారు. అక్కడ వాళ్లకు ఆ పెద్ద బల్లి కనిపించింది. అంటే ఊహించని దృశ్యం కదా అది.
నిజంగా వాళ్ళు ఆశ్చర్యపోయారు. సరే, దాన్ని బయటకు లాగుదామని తాళ్లు, తోలుపట్టీలు వేశారు. కాని మ్మ్, అది కదలలేదు.
వాళ్ల శక్తి సరిపోలేదనమాట. అప్పుడు వాళ్ళేం చేశారు? వెంటనే శ్రీకృష్ణుడి దగ్గరకు పరిగెత్తారు.
అవును, అది చూడండి, కష్టం రాగానే దేవుడి దగ్గరికి వెళ్లాలనే ఆలోచన పిల్లలకు ఎంత సహజంగా వచ్చిందో.
నిజమే, ఇది మన అందరికీ ఒక పాఠం. అంటే మన శక్తికి మించిన సమస్య వచ్చినప్పుడు ఆ, భగవంతుణ్ణి ఆశ్రయించడమే సరైన మార్గం. చైతన్య చరితామృతం కూడా ఇదే చెప్తుంది.
ఏం చెప్తుంది?
భగవంతుణ్ణి స్మరిస్తే కష్టమైన పనులు కూడా సులభంగా అవుతాయని, ఆయన్ని మర్చిపోతే సులువైనవి కూడా మ్, కష్టమైపోతాయని.
ఎంత నిజం. సరే, కృష్ణుడొచ్చాకేం జరిగింది?
కృష్ణుడు ఎంతో కరుణతో ఆ బావి దగ్గరకొచ్చాడు. ఏ మాత్రం శ్రమ పడకుండా చాలా తేలిగ్గా తన ఎడమ చేత్తో ఆ బల్లిని పైకి తీశాడు.
ఒక్క చేత్తోనా?
అద్భుతం!
అవును, బయట పడగానే ఆ బల్లి రూపం మారిపోయింది. ఒక తేజస్సుతో వెలిగిపోతున్న దేవతా స్వరూపంగా మారింది. అక్కడున్న వాళ్ళంతా అంటే నోట మాట రాలేదు వాళ్ళకి.
ఇది ఇది కేవలం భౌతిక మార్పు కాదు కదా, దీని వెనుక ఏదో గూఢార్థముంది అనిపిస్తుంది. ఖచ్చితంగా. ఇది ఆధ్యాత్మిక పరివర్తనకు ప్రతీక. చూడండి, మనమంతా కూడా ఈ సంసారమనే బావిలో, అంటే ఈ భౌతిక ప్రపంచంలో బల్లిలా పడి ఉన్నాం.
అవును, మన కోరికలు, మన కర్మబంధాలు.
సరిగ్గా చెప్పారు. వాటిలో చిక్కుకుపోయి ఉన్నాం. భగవంతుడి కరుణ అనే చేయి మనల్ని పైకి లేపితే అప్పుడు మన నిజమైన స్వరూపం, ఆ సచ్చిదానంద స్వరూపం బయటపడుతుంది.
అంటే మన ఆత్మస్వరూపం అన్నమాట.
అదే శాశ్వతమైన జ్ఞానానందమయమైన మన నిజస్వరూపం. సరే, ఆ దేవత ఎవరు అని అందరికీ తెలుసుకోవాలనుంటుంది గదా.
అవునవును, కృష్ణుడికి తెలిసే ఉంటుంది, కాని ఆయన అడగమన్నాడట.
ఆ అవును, లోక కళ్యాణం కోసం. అప్పుడు ఆ దేవత చెప్పాడు తను పూర్వజన్మలో నృగమహారాజునని.
నృగమహారాజా? ఆయన చాలా గొప్ప దానశీలి అని విన్నామే.
అవును, లెక్కలేనన్ని ఆవులను దానం చేశాడట. కొమ్ములకు బంగారం, డెక్కలకు వెండి తొడిగించి మరీ బ్రాహ్మణులకిచ్చేవాడు. అంత గొప్పవాడు.
మరి అంతటి దానశీలికి ఈ బల్లి రూపం ఎందుకొచ్చింది?
అక్కడే ఉంది అసలు విషయం. ఒక చిన్న పొరపాటు జరిగిందట, తెలియకుండా.
తెలియకుండా జరిగిన పొరపాట?
అవును, ఆయన దానం చేసిన ఆవుల్లో ఒకటి ఎలాగో దారి తప్పి మళ్లీ రాజుగారి మందలోనే కలిసిపోయిందట.
అయ్యో!
ఆ విషయం రాజుకు తెలియదు. ఆయన అదే ఆవును మరి వేరొక బ్రాహ్మణుడికి దానం చేసేశాడు.
ఓహో! నో! వేదాల ప్రకారం ఇది పెద్ద తప్పే కదా. ఒకరికిచ్చింది ఇంకొకరికివ్వకూడదు.
అవును, అది గోవును దొంగిలించినంత పాపం కింద లెక్క. ఇద్దరు బ్రాహ్మణుల మధ్య గొడవ మొదలైంది. రాజుగారు తన తప్పు తెలుసుకుని ఇద్దరికీ లక్షల ఆవులిస్తానన్నా వాళ్ళు ఒప్పుకోలేదు.
పాపం, రాజుగారు ఎంత బాధపడుంటారో. ఇన్ని మంచి పనులు చేసినా ఒక్క చిన్న తెలియని పొరపాటు వల్ల ఇంత గొడవ.
ఆయన అదే బాధపడ్డాడు, ఇన్ని ఏళ్ల నా ధర్మజీవితం ఒక్క పొరపాటుతో నాశనమైందా అని. ఇది అంటే కర్మకాండ మార్గంలో ఉండే రిస్క్ అన్మాట.
కర్మకాండ మార్గమా? అంటే?
అంటే కేవలం పుణ్యఫలాలను ఆశించి చేసే యజ్ఞాలు, దానాలు లాంటివి. ఈ మార్గంలో నియమ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. చిన్న పొరపాటు జరిగినా ఫలితం తారుమారు అవ్వొచ్చు.
మరి భక్తి మార్గం?
ఆ భక్తి మార్గం వేరు. అది క్షమిస్తుంది. అక్కడ భగవంతుడితో మనకున్న ప్రేమ, మన సంబంధం ముఖ్యం. తప్పు జరిగినా భగవంతుడు కరుణ చూపిస్తాడు.
అందుకే రాజు బలిగా మారాల్సొచ్చిందా?
అవును. చనిపోయాక యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు యముడు అడిగాడట, పుణ్యఫలం స్వర్గంలో ముందు అనుభవిస్తావా లేక పాపఫలం ముందు అనుభవిస్తావా అని.
రాజే మెంచుకున్నారు?
ఆయన పాపఫలాన్నే ముందు అనుభవిస్తా అని చెప్పి వెంటనే బల్లిగా మారి ఆ బావిలో పడిపోయాడు.
అయితే ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కృష్ణుడు వచ్చి రక్షించడానికి అంటే ఆ పుణ్యమే కారణమా, లేక ఇంకేదైనా ఉందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. కేవలం పుణ్యం వల్లైతే స్వర్గంలాంటివి వస్తాయి. కాని భగవంతుడి దర్శనం, ఆయన చేతుల మీదుగా విముక్తి లభించడం, దానికి కారణం వేరే ఉంది.
ఏమిటది?
నృగుడే చెప్పాడు, పూర్వజన్మలో ఒకసారి ఆయన ఒక కృష్ణభక్తుడికి గుడి కట్టించాడట. భగవద్గీత, భాగవత గ్రంథాలు కూడా ఇప్పించాడు.
ఓ, భక్తుడికి సేవ చేశాడనమాట.
అవును. అవును, ఎంతో సంతోషించి నీకు భవిష్యత్తులో సాక్షాత్తు శ్రీకృష్ణుడి దర్శనమవుతుంది అని వరమిచ్చాడు. ఆ భక్తుడి ఆశీర్వాదం అదే అసలు కారణం.
అంటే భక్తుల ఆశీస్సులకు అంత శక్తి ఉందా?
ఖచ్చితంగా. భగవంతుడు తన భక్తుల మాటను ఎప్పుడూ కాదనడు. వాళ్ల ప్రేమకు కట్టుబడి ఉంటాడు. అందుకే గురువు, వైష్ణవుల సాంగత్యం, వాళ్ల ఆశీస్సులు ఇవి అమూల్యం. అవి మనల్ని భగవంతుడి దగ్గరకు చేర్చగలవు.
నిజమే, వారి కరుణ కొన్నిసార్లు దేవుడి ప్రత్యక్ష కరుణ కన్నా సులభంగా దొరుకుతుందంటారు.
అవును. సరే, ఇక కృష్ణుడి స్పర్శతో నృగుడు పూర్తిగా శుద్ధి అయిపోయాడు. మరి చివరిగా ఆయన ఏం కోరుకున్నాడు? స్వర్గమా లేక ఇంకేదైనా?
నాకు తెలుసు, చాలా గొప్ప కోరిక అది.
అవును కదా. స్వామీ, నేను ఏ లోకంలో ఉన్నా, ఏ జన్మలో ఉన్నా సరే నిన్ను మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు, నీ పాదాలను ఎప్పుడూ తలుచుకునేలా వరమివ్వు అని కోరుకున్నాడు.
అద్భుతం! ఇన్ని కష్టాలు పడ్డాక ఆయన కోరింది కేవలం భగవంతుడి స్మరణేనా?
అదే కదా జీవిత పరమార్థం. నిరంతరం భగవంతుణ్ణి తలుచుకోవటం, ఎప్పటికీ ఆయన్ని మర్చిపోకుండా ఉండటం. ఇదే భక్తి యొక్క సారం. కృష్ణ అంటేనే అందరినీ ఆకర్షించే ఆనంద స్వరూపం. ఆయన్ని తలుచుకుంటే చాలు, అన్ని కోరికలు తీరినట్టే.
ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి? ఒక్కసారి క్లుప్తంగా చెప్తారా?
తప్పకుండా. ఒకటి, కర్మ అనేది చాలా సంక్లిష్టమైనది. మంచి పనులే అయినా ఫలితం ఆశిస్తి తేస్తే బంధనాలకు కారణం కావచ్చు. జాగ్రత్తగా ఉండాలి.
రెండు.
రెండు, భక్తి మార్గం చాలా గొప్పది. అది క్షమిస్తుంది. భగవంతుడు తన భక్తులను ఎప్పుడూ కాపాడతాడు. వాళ్ల తప్పులను కూడా మన్నిస్తాడు.
మూడు.
భక్తుల ఆశీస్సులు, వాళ్లతో సాంగత్యం చాలా విలువైనవి. అవి భగవంతుడి దర్శనానికి దారితీయగలవు.
అవును. ఇక నాలుగోది?
జీవితానికి అసలైన లక్ష్యం భౌతిక సుఖాలు కాదు, ఎల్లప్పుడూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండటం, ఆయనతో మన సంబంధాన్ని మళ్లీ ఏర్పర్చుకోవటం.
భక్తి, భగవంతుడి కరుణ, వీటి ప్రాముఖ్యతను ఈ కథ చాలా అద్భుతంగా చెప్పింది.
నిజంగా. ఇక వింటున్న వాళ్లకొక చిన్న ఆలోచన వదిలివెళ్దాం.
చెప్పండి.
మనం రోజూ ఎన్నో పనులు చేస్తాం. వాటిని కేవలం మంచి పనులు అని అనుకుంటూనో లేదా వాటి ఫలితాల కోసమో కాకుండా ప్రతి పనిని ఆ, భగవంతుడి సేవగా భావిస్తూ ఆయన్ని తల్చుకుంటూ చేస్తే ఎలా ఉంటుంది?
అప్పుడు జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొనే మన విధానం, మన లక్ష్యాల పట్ల మన ఆలోచన అన్నీ మారిపోతాయేమో గదా?
ఖచ్చితంగా. ఆ దిశగా ఆలోచించమని మనవి.